మాల మహానాడు మండల అధ్యక్షుడు పప్పుల గంగాధర్ ఆధ్వర్యంలో పార్లమెంటు ఉభయ సభల్లో అమిత్ షా అంబేద్కర్పై అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు అంబేద్కర్ గారికి పూలమాలలతో ఘనంగా సత్కరించారు. పప్పుల గంగాధర్ మాట్లాడుతూ అమిత్ షా బేషరతుగా రాజీనామా చేయాలని, లేని పక్షంలో నిరసన కార్యక్రమాలు కొనసాగిస్తామని హెచ్చరిక చేస్తున్నాం. భారత రాజ్యాంగంపై పార్లమెంట్లో చర్చ జరుగుతున్న సందర్భంలో కేంద్ర హోంమంత్రి అమిత్ షా బాబాసాహెబ్ అంబేద్కర్ గారిపై అసహనంతో చేసిన వ్యాఖ్యలకు నిరసనగా ఈరోజు ఎల్కతుర్తి మండల కేంద్రంలో congress మరియు వివిధ దళిత బహుజన సంఘాల ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో hanumakonda నగర మాల మహానాడు అధ్యక్షులు పనికిల శ్రీనివాస్, హుస్నాబాద్ నియోజకవర్గ కన్వీనర్ ఆర్కిషోర్, నియోజకవర్గ మీడియా సెల్ కన్వీనర్ జాల శ్రీనివాస్, డిహెచ్పిఎస్ జిల్లా అధ్యక్షులు నిమ్మల మనోహర్, మాల మహానాడు మండల ప్రధాన కార్యదర్శి బత్తుల శ్రీనివాస్, బుద్ధిస్టి సొసైటీ నాయకులు పర్లపల్లి పృథ్వీరాజ్, కామెర లక్ష్మణ్, congress జిల్లా ఎస్సీసెల్ ప్రధాన కార్యదర్శి శనిగరపు వెంకటేష్, నిర్మాణ సంక్షేమ మండలి అధ్యక్షులు రేణిగుంట్ల సాంబయ్య, ఎల్కతుర్తి congress ప్రధాన కార్యదర్శి గొర్రె మహేందర్, ఎల్కతుర్తి ఆటో యూనియన్ బక్రీద్ తదితరులు పాల్గొన్నారు.
జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై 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 భీమ్.
భారత రాజ్యాంగం, అంబేద్కర్ ఆలోచన విధానం, అంబేద్కర్ ఆలోచన విధానం కొనసాగిద్దాం. భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం. జై భీమ్,
భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం.
ఎన్నుకోబడి తర్వాత భారత రాజ్యాంగ భారత ప్రభుత్వంలో ఒక నెంబర్ 1 నెంబర్ 2గా ఉన్నటువంటి భారతదేశ హోంశాఖ మంత్రి అమిత్ షా గారు భారత రాజ్యాంగం పట్ల అనుచిత వ్యాఖ్యలు చేస్తూ అంబేద్కర్ గారి పేరును సహించుకోలేని విధంగా ఉండడం మన భారత రాజ్యాంగాన్ని అగౌరవపరిచి ఈరోజు వాళ్ళకేమన్నా మతం పైన ఇంకేమన్నా ఉద్దేశాలు ఉంటే మొన్న కట్టినటువంటి రామ మందిరంలో ఆయన ఒక పెద్ద పూజారిగా ఉన్నట్టు ఏది ఉంటే ఆయన మాట్లాడిన విధానాలకు అది సరిపోయేది ఉండేది. ఇప్పటికైనా ఏదైనా ఒక గుడి చూసుకొని ఆయనకు మతాలపైనే ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంటే, దేవుళ్ళ పైన ఎక్కువ ఇంట్రెస్ట్ ఉన్నట్టు ఉంటే ఏదో ఒక గుడి కట్టుకొని ఆ గుడిలో ఒక పెద్ద పూజారిగా ఉండి ఆ వైపున ఆయన ప్రయత్నం చేసుకోవాలి తప్పితే కానీ భారత రాజ్యాంగం ద్వారా ఎన్నుకోబడి భారత రాజ్యాంగాన్ని కించపరుస్తూ ఆ పదజాలాలను వాడుతూ వాడే విధానాన్ని మేము మాలమహానాడు తరపున మేము ఖండిస్తూ ఉన్నాము, అదేవిధంగా హెచ్చరిస్తూ ఉన్నాము. ఇంకోసారి కనుక ఇలాంటివి జరిగినట్టయితే ఉంటే దానికి ప్రతిఫలంగా అనుభవించాల్సి ఉంటుందని మేము ఈ రకంగా ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాము. బాబాయ్.